నమస్తే అవధాని. ఆదాయానికి మించిన ఆస్తులు. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పదవుల్లో వ్యవహరించిన ముగ్గురు అధికారులు Muralidharan Muralidhar C C H Muralidhar, then Bhukya Naik, Hariram Bhukya Naik, then Nune Sridhar. వీళ్ళ ముగ్గురికి ఆదాయానికి సంబంధించిన ఆస్తులు ఎక్కువ ఉన్నాయని, కాళేశ్వరంలో అవినీతి కారణంగా వీళ్ళ వీళ్ళు అన్ని ఆస్తులు సంపాదించారు అనే దీంతో ఇంతకు ముందరే కేసులు రిజిస్టర్ అయ్యి ఇప్పుడు విజిలెన్స్ కమిషన్ మురళీధర్కి సంబంధించిన ఆస్తులని సీజ్ చేయడానికి, వాటిని నిషేధిత జాబితాలో చేర్చడానికి అనుమతించింది. బహుశా శ్రీధర్కి సంబంధించి, భూక్యానాయక్కి సంబంధించి కూడా ఇదే ఫాలో అవుతుంది. అంతవరకు బాగుంది. అయితే అంటే వీళ్ళు ఒక స్థాయిలో ఉన్న అధికారులు, ఓకే రైట్, చాలా పై స్థాయిలో ఉన్న అధికారులు అవ్వచ్చు, మధ్య స్థాయి అవ్వచ్చు, కింద స్థాయి అవ్వచ్చు. వీళ్ళ ఒక్కళ్ళ దగ్గరే, అంటే ముగ్గురు అధికారుల దగ్గర కలిపి as per market rate, that's what people are telling, at least officials involved in that are telling, market rate ప్రకారం వీళ్ళ ముగ్గురు దగ్గర కలిపి ఆస్తులలో దాదాపు ఐదు నుంచి ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయల వరకు ఉంటుంది వీళ్ళ ఆస్తుల విలువ. That's what it is being told. Okay, అది ఎంత ఏమిటి, ఈ రేట్స్ కాస్త మారితే మారచ్చు, దాని గురించి పెద్ద తెలియదు, but it is a huge amount, right? ఆదాయానికి మించిన ఆస్తులు అధికారుల వద్దే ఇంత ఎక్కువ ఉంటే what about the politicians or contractors involved in it and how the works were done? ఇది పెద్ద క్వశ్చన్ కాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కాళేశ్వరం దీనికి సంబంధించి మా మీద చర్యలు తీసుకోవద్దు అని చెప్తూ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ అధికారులు జోషి అండ్ స్మితా సబర్వాల్ వీళ్ళిద్దరూ కోర్టుని అప్రోచ్ అయ్యారు. అట్లాగే ఇద్దరు భారత రాష్ట్ర సమితి ప్రముఖులు, ఒకళ్ళు భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, అలాగే అప్పట్లో ఇరిగేషన్ మంత్రిగా చేసిన టి హరీష్ రావు, వీళ్ళు కూడా కోర్టుని అప్రోచ్ అయ్యారు దీని మీద బేస్ అయ్యి మా మీద చర్యలు తీసుకోవద్దు అని. ఇదే సందర్భంలో ఎస్కే జోషి వేసిన పిటిషన్ మీద హైకోర్టు ఏమడిగిందంటే, అసలు ఏది ఈ రిపోర్ట్ మన పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్ట్ కాపీ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగింది. వాస్తవానికి కోర్టు అడిగినది జెన్యున్గా రైట్ క్వశ్చన్ అయి ఉండొచ్చు, కానీ నవేడేస్ ఇటువంటి రిపోర్ట్స్ చాలా వైడ్గా సర్క్యులేట్ అవ్వడం అనేది చాలా చాలా చిన్న వ్యవహారం. ఆ రిపోర్ట్ కాపీ చాలామంది దగ్గర ఉంది. P C Ghosh commission report, though it was presented only in assembly for the elected members.